అనేది కూడా మనకు తెలియాలి. మతం పైన సరైన అవగాహన లేకపోయినప్పుడు, ఇప్పుడు ఒక హిందూ ఉన్నాడు, ఆ హిందువుకి తన మతం గురించి తనకు తెలియదు, తన సంస్కృతి గురించి తనకు తెలియదు. అంటే వారి యొక్క సొంత మతమైనటువంటి మతంపై సరైన అవగాహన లేనప్పుడు, లేదంటే ఈ మతంలో ఉన్నటువంటి వాల్యూస్, హిందూగా పుడతాడు, హిందూ మతం అంటే ఏంటో తెలియదు చాలామందికి. ఇట్లా సొంత మతంపై సరైనటువంటి అవగాహన లేనప్పుడు మతం మార్చుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల హిందువుల్లో ఇది కొరవవుతుంది? ఎందువల్ల హిందువులు ఎక్కువగా మత మార్పిడికి లోనవుతున్నారు? హిందువులకి మతంపై సరైన అవగాహన ఎందుకు ఉండటం లేదు అనే విషయాన్ని మనం గమనించాలి. కొన్ని మతాలు చూడండి, ఇప్పుడు క్రైస్తవ మతం తీసుకుంటే వాళ్ళకి పాస్టర్లు ఉంటారు. వాళ్ళ ధర్మంలో ఉన్నటువంటి